ఈ సంవత్సరము ప్రత్యేకించి ఈ విఐపి వివిఐపి ప్రోటోకాల్ మరి దీనివల్ల సామాన్య యొక్క సమ్మక్క తల్లి భక్తులు, ముఖ్యంగా ఆదివాసీ తెగలు చెందినటువంటి వారు, ఈ ఆదివాసీ తెగలు చెందినటువంటి కోయ సంప్రదాయాలు పాటించేటువంటి కోయ పున్నం పాటించేటువంటి భక్తులందరూ కూడా మరి ఈ యొక్క తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్ అటువంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా వాళ్ళు దర్శనానికి నోచుకోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ యొక్క ప్రోటోకాల్ దర్శనాలు, VIP దర్శనాలు, ముఖ్యంగా పోలీసు అధికారులు మొత్తం కూడా ఆ గద్దెల్ని ఆక్రమించేసుకొని పోలీసు యువ పోలీసు అధికారులు, వారికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు మొత్తం కూడా అక్కడ వేరే వారిని ప్రవేశం చేయడం అనేది ఇంకోటి దీనికి కారణము. అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థ కూడా మొత్తం కూడా ఆ యొక్క పాసుల్ని వాళ్ళకి సంబంధించినటువంటి గిరిజనేతర వర్గాలకే ముఖ్యంగా ఎక్కువ ఇచ్చినట్టు అక్కడ కనబడుతుంది. పాసులు చూసినట్టయితే విఐపి వివిఐపి పాసులు సంబంధించినటువంటి వాళ్ళు వేలాది పాసులు కూడా దుర్వినియోగమైనాయి. కాబట్టి ఇప్పటికీ మేము ఒకటే అంటున్నాం, మంత్రి సీతక్క గారు చెప్పినట్టు విఐపి వివిఐపి పాసులు కాదు, తల్లి దర్శనానికి మీరు స్వచ్ఛందంగా రండి, తల్లి మీద భక్తితో మీరు దర్శనం చేసుకుని పోవాలి. కానీ ఇట్లా ప్రోటోకాల్ దర్శనాలు చేయొద్దని ఎంత చెప్పినా సరే ఈ యొక్క మరి గిరిజనేతరులు, ముఖ్యంగా ఆ యొక్క రాజకీయ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అండ చూసుకున్నటువంటి చాలా మంది కూడా ఈ పాసుల్ని పట్టుకునేసి సామాన్య భక్తులకి మరి ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఈ విఐపి వివిఐపి ఈ ప్రోటోకాల్ దర్శనాలను ఖచ్చితంగా ఆఫ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు సమ్మక్క మరి చిలకల గుట్ట నుంచి వచ్చి వనం నుంచి జనంలోకి వచ్చి జనం కోట్లాది మంది భక్తులు, దాదాపు మూడు కోట్ల మంది భక్తులు దర్శనం చేసుకున్నట్టు ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అందరి దర్శనం అయిపోయిన తర్వాత ఈరోజు మళ్ళీ తల్లి తిరిగి వనంలోకి వెళ్ళబోతుంది. అట్లనే మేము కూడా గత ఐదు సంవత్సరాలుగా సమ్మక్క దీక్షలు ఇరవై ఒక్క రోజుల పాటు పూర్తి నిష్ఠతోటి మరి ఒక పూట ఉపవాసంతో ఈ యొక్క దీక్షలు చేస్తూ ఈరోజు ఆఖరి రోజు ఆఖరి రోజు గత ఐదు సంవత్సరాలు కూడా ఒక బుర్దారం లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ తిరుమల వెళ్ళి తిరుమల పుట్టుగద్దలు, సమ్మక్క తల్లి పుట్టుగద్దలు అక్కడనే ఒక దీక్ష విరమణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. ఈ సందర్భంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేసినంటే ఈ యొక్క మేడారం జాతర చాలా పురాతనమైనది. అదేవిధంగా ప్రభుత్వ గుర్తింపు కూడా డెబ్బై నుంచి మొదలుపెట్టి నేటి వరకు కూడా ప్రభుత్వం నిధులు కేటాయిస్తూ దాన్ని అభివృద్ధి పరచడం వల్ల ఈరోజు లక్షల్లో ఉన్నటువంటి భక్తులు ఈరోజు మరి సబ్బండ వర్ణాల కోరికలు తీర్చే తల్లిగా గుర్తింపబడి కోట్లాది మంది భక్తులు వస్తున్నారు. అయితే ఈ సంవత్సరము ప్రత్యేకించి ఈ విఐపి వివిఐపి ప్రోటోకాల్ మరి దీనివల్ల సామాన్య యొక్క సమ్మక్క తల్లి భక్తులు, ముఖ్యంగా ఆదివాసీ తెగలు చెందినటువంటి వారు, ఈ ఆదివాసీ తెగలు చెందినటువంటి కోయ సంప్రదాయాలు పాటించేటువంటి కోయ పున్నం పాటించేటువంటి భక్తులందరూ కూడా మరి ఈ యొక్క తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్ అటువంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా వాళ్ళు దర్శనానికి నోచుకోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ యొక్క ప్రోటోకాల్ దర్శనాలు, VIP దర్శనాలు ముఖ్యంగా పోలీసు అధికారులు మొత్తం కూడా ఆ గద్దెల్ని ఆక్రమించేసుకొని పోలీసు యువ పోలీసు అధికారులు, వారికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు మొత్తం కూడా అక్కడ వేరే వారిని ప్రవేశం చేయడం అనేది ఇంకోటి దీనికి కారణము. అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థ కూడా మొత్తం కూడా ఆ యొక్క పాసుల్ని వాళ్ళకి సంబంధించినటువంటి గిరిజనేతర వర్గాలకే ముఖ్యంగా ఎక్కువ ఇచ్చినట్టు అక్కడ కనబడుతుంది. పాసులు చూసినట్టయితే విఐపి వివిఐపి పాసులు సంబంధించినటువంటి వాళ్ళు వేలాది పాసులు కూడా దుర్వినియోగమైనాయి. కాబట్టి ఇప్పటికీ మేము ఒకటే అంటున్నాం, మంత్రి సీతక్క గారు చెప్పినట్టు విఐపి వివిఐపి పాసులు కాదు, తల్లి దర్శనానికి మీరు స్వచ్ఛందంగా రండి, తల్లి మీద భక్తితో మీరు దర్శనం చేసుకుని పోవాలి, కానీ ఇట్లా ప్రోటోకాల్ దర్శనాలు చేయొద్దని ఎంత చెప్పినా సరే ఈ యొక్క మరి గిరిజనేతరులు ముఖ్యంగా ఆ యొక్క రాజకీయ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అండ చూసుకున్నటువంటి చాలా మంది కూడా ఈ పాసుల్ని పట్టుకునేసి సామాన్య భక్తులకి మరి ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఈ విఐపి వివిఐపి ఈ ప్రోటోకాల్ దర్శనాలను ఖచ్చితంగా ఆఫ్ చేయాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే ఇది ఈ యొక్క ఏదైతే మేడారం అడవుల్లో మరి సమ్మక్క తల్లి జాతర సందర్భంగా ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి సుదూర అనేక రాష్ట్రాల నుంచి ఆదివాసీ భక్తులు తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే పూజారులు లాస్ట్కి పూజారులు ప్రధాన పూజారులు కూడా పక్కకి నెట్టివేయటం మనకు తెలిసిందే. వారు కూడా ఆరోపించింది అంటే ఇక మేము పూజలు చేయనప్పుడు మేడారం జాతరలో మీరు చేసుకుంటారా, పోలీసు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కలిసి మీరే పూజలు ధూపదీప నైవేద్యాలు చేస్తారా, తల్లిని మరి చిలకల గుట్ట నుంచి మరి వీళ్ళు ఫారెస్ట్ ఫారెస్ట్ వాళ్ళు అటవీ శాఖ వాళ్ళు పట్టుకొని వస్తారా, అంటే మీ ఎలక్షన్ ఏది మీ సంబంధిత డిపార్ట్మెంట్లు ప్రభుత్వ అటవీ శాఖ, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ మీరే జాతర చేస్తారా? ఈ యొక్క ఆదివాసీ తెగ చెందినటువంటి కోయత్తూరు మూడో గట్టు వడ్డెలు, నాలుగో గట్టు, ఐదో గట్టు తలపతులు చందా వంశస్థులు, మరి ఆరో గట్టు, ఏడో గట్లు, ఈ గట్లన్నిటువంటి ఉన్నటువంటి వారిని రానికుండా మీరు ఎందుకు ఆపుతున్నారు? కాబట్టి దీన్ని మార్చాల్సిన అవసరం ఇప్పటికైనా ఉంది. కాబట్టి తక్షణమే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు దీన్ని పరిశీలించి మరి సీతక్క గారితో మాట్లాడి మా యొక్క సంస్కృతి సాంప్రదాయాల ప్రకారమే ఈ యొక్క జాతరలు నిర్వహించాలి. అదేవిధంగా ఈ యొక్క అడవిలో ఉన్నటువంటి అనేక పురాతన క్షేత్రాలు, ఇప్పుడు మనం బురదా లక్ష్మణ చూసినాం, ఇది వందల ఏళ్ళ చరిత్ర ఉన్నది. దీనికి కరెంట్ ఇవ్వడానికి ఫారెస్ట్ అధికారులు ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దీనిపైన మేము ఇప్పటికే అనేక నివేదికలు ఇచ్చినాం. వేల ఎకరాల భూములు అటవీ భూములు నిర్వీర్యం అయిపోతున్నాయి, వేల ఎకరాలు కబ్జా గురవుతున్నాయి. ఆ ఆదివాసులకి కాదు గిరిజనేతరులు వేల వందల ఎకరాలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అటువంటి వాటికి ఇబ్బంది పెట్టకుండా ఈ యొక్క దేవతలు ఉండేటువంటి క్షేత్రాల్లో దేవునికి ధూపదీప నైవేద్యాలకు ఇబ్బంది కలిగే విధంగా కరెంటు లేదు, నీళ్లు లేవు, రావడానికి రోడ్డు కనీసం సింగిల్ రోడ్డు కూడా వేయటానికి కూడా ఫారెస్ట్ శాఖ ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఇట్లా అనేకమైనటువంటి ఇంకా తిరుమల క్షేత్రం అయితే మరి అది ప్రధానమైనటువంటిది. పూర్వము ఈ యొక్క చంద్రాపూర్ నుంచి వచ్చినటువంటి చంద్రవంశస్థులు తిరుమల గ్రామంలోనే మొదట నివాసం ఉంచుకొని ఇక్కడ తల్లిని కొలిచేవారు. ఆ తర్వాత అన్నదమ్ములు వేరుపడ్డప్పుడు మరి ఇక్కడ సంబంధించిన చంద్రవంశస్థులు ఇక్కడి నుంచి ఒక వర్గము అక్కడికి బయటపడి వెళ్ళడం జరిగింది.
అందుకే వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరం అక్కడ ఉన్నటువంటి ఆ బయ్యక్కపేట వంశస్థులు, ఇక్కడ ఉన్నటువంటి మేడ మన చిరుమల చందా వంశస్థులు ఆ పూజలు చేసినటువంటి సంస్కృతి ఉండేది. కానీ కాలక్రమేణా ప్రభుత్వంలో పడిన తర్వాత అది మేడారంలో పూర్తిగా వడ్డీలు ఎవరైతే ఉన్నారో సిద్ధమైన వంశస్థులు జాతరగా చూస్తున్నారు. కానీ ఈ యొక్క చందా వంశ సంబంధం అయినట్టు చూడటం అనేది మరి చరిత్ర చేసినటువంటి వారు ఆదివాసులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయం చేసినటువంటి ఆదివాసీ ఆడబిడ్డ రాష్ట్ర పంచాయతీ శాఖ మంత్రి సీతక్క గారు చొరవ తీసుకొని దీన్ని పరిష్కారం చేయాలి. అదేవిధంగా చిరుమలను కూడా గుర్తించి చిరుమలలో కూడా వచ్చే సంవత్సరం జాతర ఉంది కాబట్టి ఇక్కడ అమ్మవారికి ఈ యొక్క సమ్మక్క తల్లికి పైడిరాజు మద్దూరు కొత్తపల్లి పురాతనం ఏదైతే పునుగొండ్ల మరి అదైతే వేపలగడ్డ కంటే ముందే మద్దూరు కొత్తపల్లి ఛత్తీస్గఢ్ భవనం నుండి అక్కడి నుంచే పైడిరాజు వంశం అక్కడి నుంచే బయలుదేరింది కాబట్టి అక్కడ ఇప్పుడు కూడా దానికి సంబంధించి చారిత్రక ఆధారాలు ఎదురులో పరిశోధన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కళ్యాణం చేయడానికి ఇప్పుడు మేడారం ఎట్లయితే అభివృద్ధి చేసారో చిరుమలను కూడా అభివృద్ధి చేయండి. దాంతోపాటు పక్కన ఉన్నటువంటి యొక్క బురదారం లక్ష్మీనరసింహం కావచ్చు, అదేవిధంగా నీలాద్రిపేటలో ఉన్నటువంటి కోతమైసమ్మ కావచ్చు, అనేకమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ సత్యనారాయణ స్వామి రేగల్లో ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి కావచ్చు, ఇటువంటి అనేక క్షేత్రాలు ఉన్నాయి. కాబట్టి వీటికి కావాల్సినటువంటి కనీస మౌలిక సదుపాయాలు, నీళ్లు, కరెంటు, అదేవిధంగా చిన్న ట్రాన్స్పోర్ట్ పోవడానికి, ఏదైనా ఆటోలు పోవడానికి, జీపులు పోవడానికి రహదారి కనుక పర్మిషన్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఇవి ఆధ్యాత్మిక క్షేత్రాలుగా అభివృద్ధి చెందితే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సంబంధికులు ఎవరైతే ఉన్నారో, ఇంటి వంశస్థులు ఉన్నారో ఈ పూజ చేసేవారు, వారితో పాటు ఆ గ్రామస్తులు ఎవరైతే ఆదివాసులు ఉన్నారో వాళ్ళకు కూడా ఉపాధి లభిస్తుంది. కాబట్టి ఖచ్చితమే ఈ యొక్క అభివృద్ధి దిశగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఈ అటవీ శాఖ కేంద్ర ప్రభుత్వ పరిధిలో కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మా యొక్క ఆడబిడ్డ సీతక్క గారు తక్షణం చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో అదేవిధంగా అమిత్ షా గారితో మాట్లాడటం కాకుండా రాష్ట్రపతిగా ఆదివాసీ ఆడబిడ్డ ద్రౌపది ముర్ము గారు ద్రౌపది ముర్ము గారు పారేడిగట్టు గోత్రం ఉన్నారు కాబట్టి వారితో మాట్లాడి మరి తక్షణమే ఇటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించి వీటన్నిటిని కూడా ఎండోమెంట్, ఎందుకంటే ఇది ఎండోమెంట్ సంబంధం లేనటువంటి పూజలు, ఎందుకంటే ఈ బ్రాహ్మణ పూజలకు విరుద్ధమైనటువంటి పూజలు, ఈ ప్రకృతి పూజాలం ఆదివాసీ తెగలు కోయత్తూరు పూజా సంప్రదాయాల ప్రకారం జరిగినటువంటి ఈ యొక్క పూజలు ఉంటాయి కాబట్టి మావి మేము చేసుకోవడానికి మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ధార్మిక పరిస్థితి ఏర్పాటు చేస్తేనే ఇవన్నీ కూడా అతి ప్రాచీనమైనటువంటి సంస్కృతి ఇంకా పునరుద్ధరణ జరుగుతుంది. రాబో తరాలు కూడా ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణతో ముందుకు పోయి అభివృద్ధి చెందే అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా ఈ యొక్క కోయత్తూరు తెగ సంస్కృతిని, వేల్పుల సంస్కృతిని, అదేవిధంగా క్షేత్రాలు ఏవైతే మారుమూల అడవులలో ఉన్నాయో ఈ క్షేత్రాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాల్సిన బాధ్యతను కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. సర్వే జన సుఖినో భవంతు. మానవ సేవే మాధవ సేవ.